మనం తెలంగాణ నాతన కుటుంబానికైనా ఒక తన్నగా చిన్న మొకలు 5000 రూపాయలు ఉండడం అవంది కై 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 కై

కమిట్‌మెంట్ తో పనిచేస్తం అందరితోని కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం we are always strong we are fighters we will fight it out legally we will fight it out politically we are always strong by sending us to jail illegally they only made pyrs and ktr team unbreakable thank you Jai హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి